కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో సొంత నిధులతో పన్నెండు వందల ముప్పై ఏడు మందికి చీరలు పంపిణీ చేశారు ఉప ముఖ్యమంత్రి pawankalyan. Rakhi పౌర్ణమి సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులకు, నలభై సంవత్సరాల లోపు వితంతువులకు తన సొంత నిధులతో పన్నెండు వందల ముప్పై ఏడు చీరలను పంపిణీ చేయాలన్నారు. దీంతో సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి వార్డులోనూ చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు.
స్వామివారి గుడిలో ఈవేళ మహాపూర్ణావతి తర్వాత పవిత్ర విసర్జన కార్యక్రమాలు జరిగాయి. చాలా పొద్దుటి నుంచి కూడా చాలా కార్యక్రమాలు చాలా మెండుగా జరిగాయి. స్వామివారిని ఇప్పుడే దర్శించుకుని చూడడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు ఈ పదమూడు వందల శారీస్ని పంపడం జరిగింది. వీటన్నిటి కూడా మొత్తం మూడు మండలాలు, అదే రెండు నగర రెండు పట్టణాలు, ఈ పిఠాపురం గొల్లప్రోలులో కూడా క్రియాశీలక వాలంటీర్లు ఇందులో పార్టిసిపేట్ చేసి వారి వారు ఐడెంటిఫై చేసిన.
మన Deputy CM గారు, పిఠాపురం ఎమ్మెల్యే అయినటువంటి మా pawankalyan అన్నయ్య గారు తన సోదరుల గురించి, సోదరి సోదరి సోదరుల మనుల గురించి ఈరోజు rakshabandhan కానుకగా చీరలు పంపించడం జరిగింది. అది ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము ప్రతి వార్డులోని నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు పదమూడు వందల పైచీలకు చీరలు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. వీళ్ళు చీరలు తీసుకున్న వెంటనే వాళ్ళు సోదరీమణులందరూ కూడా pawankalyan గారికి rakshabandhan శుభాకాంక్షలు తెలుపుతూ, ఒక కొంతమంది అయితే కన్నీటి పర్యంతం చెందుతూ, ఇలాంటి కార్యక్రమం మేము ఎప్పుడూ చూడలేదు, మా ఈ వితంతువులు భర్త చనిపోయి చాలా
పేరు రామోజీ కృష్ణవేణి. మా ఎమ్మెల్యే గారైన మా సోదరు సోదరుడు నాకు రాఖీ పండుగ సందర్భంగా ఒక చీర పంపించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకి నేను ఎంతో కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తోట మహాలక్ష్మి అండి. మాకు పిఠా పిఠాపురం అండి. ఈ రాఖీ పండుగ శుభాకాంక్షలుగా మా pawankalyan అన్నయ్య గారు పంపించారండి. మాకు ఇలా ఎప్పుడు ఎవరు ఏమీ చేయలేదండి. pawankalyan అన్నయ్య గారు కావాలి.
ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల pawankalyan గారు ఇక తన సొంత నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నియోజకవర్గానికి తన ఎమ్మెల్యే అనేసి చాలా ఆనందంతో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా వితంతు అంటే విడోస్ వారికి నలభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాత్రం స్వయంగా వారు ఈ ఆడపడుచులకి ఈ చీర ఇవ్వడం ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో సుమారుగా ఇంచుమించులో రెండు మూడు వేల మందికి యావత్తు ఈ యొక్క చీరల పంపిణీ కూడా ఇదే రోజు చేయమని వారు ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. అందుకోసం ఈ రోజునే వెల్దుర్తి.